ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. నిన్న జస్ట్ నేను <laughs> అంటే ఇప్పుడు పని కంప్లీట్ అయ్యాక తెలిసింది. నిన్న నేను జస్ట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే పని చేసిన. దాంట్లో సగం పార పోవడం, దాన్ని మళ్ళీ తిరిగి కొట్టడం ఆ కట్లోకి, సో అదే సరిపోయింది. ఇవాళ ఏం లేదు, మంచిగా జరిగింది పని, అందుకే ఫాస్ట్గా అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్న అప్పుడప్పుడు వచ్చిన చుట్టుపక్కల ఎవ్వరు లేరు. మా మామయ్య వాళ్ళు గొర్రెలు వేసుకొని అట్లా పోయినారు అంతే, ఇంక అస్సలు కనిపించలే చెట్లలో. నిన్న ఒకరు చనిపోయారు మా ఊర్లో, సో నా వెనకే పూజ చేసినారనమాట. నాకేం భయం కాదు, భయం అనిపించదు కూడా. రీజన్ ఏంటంటే మా ఫాదర్ ఇన్లా ఇలాంటి వాటి గురించి బాగా చెప్తాడనమాట. ఏం భయపడాల్సిన పని లేదు, వన్స్ వాళ్ళు చనిపోయాక ఇంకా ఏ విధంగా వాళ్ళు ఏదో నాకు కొంచెం మోటివేషన్ ఇచ్చాడనమాట. అప్పటి నుంచి నాకు భయం అనిపించదు. స్టిల్ ఇప్పటికి కూడా నేను ఒక్కదాన్నే ఉన్నా, ఊరు కొంచెం అది. ఒకవేళ భయం అనిపించినా కూడా నాకు ఇట్లాంటి ప్లేస్లో నేను ఇమ్మీడియట్గా ఇంటికి వెళ్ళిపోవడం కానీ అట్లేం చేయను. టైం పాస్ చేస్తా. ఎలా అంటే పని చేసుకుంటూ పాటలు వినడం, లేదంటే నా సిస్టర్ కానీ హస్బెండ్ కానీ ఎవరో ఒకరు ఉంటారు కదా, <laughs> ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళకి మనకు అప్పుడే తెలుస్తుంది కదా వీళ్ళు పలానా టైంలో ఖాళీగా ఉంటారు, కాలేజ్ ఉండదు, లేదంటే వర్క్ ఉండదు, కాబట్టి ఈజీగా ఫోన్ చేస్తే మాట్లాడతారని. సో అట్లా నేను ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటే నా పని నేను చేసుకుంటాను అంతే. అండ్ నేను భయపడ I mean నాకు భయం కంటే పీస్ఫుల్గా బాగుంటుందన్నమాట ఇక్కడ. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే కంప చెట్లు కొట్టేద్దామనేసి మళ్ళీకి వచ్చిన. మొత్తం ఆల్రెడీ పట్లలు కొట్టినారు, గెనాలకు ఉంది అది ఆల్రెడీ కొట్టేసినాను. ఇంకా నా వెనుక కొంచెం ఉంది, అంటే పట్లలు కొట్టినప్పుడు ఇక్కడ ఇంకా సప్ప అలానే ఉండేది, అందుకనేసి ఇక్కడ పట్లలు కొట్టిందిలే. ఇప్పుడు ఈ ఈ కొంత నేను కొట్టేయాలన్నమాట. నాకైతే టూ డేస్ త్రీ డేస్ పడుతుందని నేను అనుకుంటున్నా ఇవంతా మొత్తం కొట్టేసే లోపల. ఎందుకంటే పొద్దున్నే లెవెన్కి వస్తానా, మళ్ళీ పాప స్కూల్కి నుంచి ఇంటికి వచ్చే లోపల నేను వెళ్ళాలి, వన్ అవర్ ముందే వెళ్తాను, అంటే రెండు గంటలకు పోతాను. సో ఇంకా ఎంతని కట్ చేస్తాను చెప్పండి.
ఇవన్నీ కొట్టేసిండేటివి అనమాట గెనాలకి. తర్వాత కొంచెం పైన సప్పు ఉండే అనమాట అక్కడ పట్లలు కొట్టినప్పుడు, సో కొట్టింది అక్కడ అలానే బాగా పెరిగిపోయినాయి, సో అవి కూడా కొట్టేసినాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చెళ్ళండి.
అయిపోయింది, సగం వరకు పని చేసేసిన. ఇప్పుడు ఎగ్జాక్ట్గా వన్ థర్టీ అయింది, నేను లెవెన్కి ఏమో వచ్చిన.
ఇంక అందుకు ఇంక ఇంటికి పోతున్నా. రేపు వస్తే రేపటికి అయిపోతుంది. అంటే నేను ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుందని చెప్పినా కదా, ఏముండదు, రేపటికి కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు పోయేటప్పుడు ఉంది నాకు సగం దారి బాగానే ఉంది, అంటే డ్రైగా, మిగిలిన సగం దారి అంతా నీళ్ళు నీళ్ళు ఉందన్నమాట. మా బాబు వచ్చింటే నీళ్ళలో నడిచేది, ఇక్కడ ఇంకా నీళ్ళు ఉండవు కాబట్టి ఎత్తుకోమనేది. తెలిస్తే నన్ను ఎందుకు పిలుచుకోలేదు, ఇప్పుడు వెళ్దాం పా అని కూడా అంటుందన్నమాట. సరే మరి ఇంక అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూడితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్ సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట నీళ్ళు. అయినా ఈ సీజన్ అంటేనే అంతే, ఇంకా మళ్ళీ అన్నీ బాగా తడిగా ఉంటాయి, ఎక్కడ చూసినా నీళ్ళు ఉంటాయి. మళ్ళల్లో చేనులలో అయితే ఏముండవు, మళ్ళల్లో అయితేనే అట్లుంటుంది. ఇట్లా నీళ్ళు మామూలుగా కాలువలో నీళ్ళు పారుతా అంటే ఎక్కడైనా భూముల్లో పొరలు ఉండి అవి మళ్ళల్లో నీళ్ళు ఊరుతాయి అన్నమాట. అవి ఇవి కొన్ని ఇట్లా మళ్ళల్లోకి అంటే ఇట్లా మళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు ఊరుతా ఇటువైపు పొలం ఉంటుంది అనమాట. ఈ పొలానికి దెబ్బ, ఎందుకంటే ఇటువైపు వడ్ల మిషన్లు రావడానికి కొంచెం కష్టం అవుతుంది. ఒకవేళ దారి ఉంటే ఓకే, దారి లేకుంటే అంతే మనుషులు పెట్టి కోయించాల్సి వస్తుంది. కానీ డైరెక్ట్గా మిషన్తో కోయించడమే పని సులభంగా ఉంటుంది. మనుషులు పెట్టి ఒకరోజు కోపిస్తే ఇంకో రోజు కట్టలు కట్టించాలి. కట్టలు కట్టించి మళ్ళీ అదే రోజే కుప్ప పెట్టాలి. కుప్ప పెట్టినాక అప్పుడు మిషన్ వచ్చి వడ్లు ఆడిస్తుంది. వడ్లు ఆడిస్తే మళ్ళీ అంతే, ఇంకంతే యాసిస్గా ఒక శనగకట్టిని ఆడించినంతగా ఎలా పని ఉంటుందో దీనికి కూడా అట్లనే ఉంటుంది. అదే వడ్ల మిషన్ వచ్చిందనుకో ఈజీగా హవర్స్లో అయిపోతుంది అనమాట. రోజుల్లో కాకుండా హవర్స్లో పని అయిపోతుంది. వడ్లన్నీ ఒక చోట పోస్తుంది, చక్కగా వరిగడ్డి వేసుకు వేస్తుంది, బాగా వరిగడ్డి ఆరిపోతుంది, కుప్ప చేసుకోవచ్చు, ఈజీగా తోలుకుపోవచ్చు అదనమాట. ఇప్పుడంటే ఈ మడి అంటే అటుపక్క దారి ఉంది, కానీ నేను ఈ మడి మీదుగా వెళ్తున్నాను అనమాట. అక్కడంతా బుడద బుడద ఉంది, కాలు వేస్తే మళ్ళీ కాలు తీయడానికి టైం సరిపోతుంది. ముందుంది మళ్ళీనే ఇంకా ఆడ తప్పించుకునే లేదనమాట, నీళ్ళలోనే పోవాల్సిందే. ఇప్పుడు స్టార్ట్ అనమాట, ఇంకా నీళ్ళలో నడిచాల్సిందే ఇక్కడ నుంచి అక్కడ వరకు.
మా పాపకి నీళ్ళలో బాగా నడవడం అంటే ఇష్టం. కాకపోతే ఈ నీళ్ళల్లో అయితే బురద అంతగా ఉండదు, ఎందుకంటే నీళ్లు పారుతూనే ఉంటాయి కాబట్టి కాళ్ళు అనేది దిగబడవు. క్యాజువల్గా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, నీళ్ళు ఉంటాయి అంతే. ఇది ఇంకో దారిలో నేను వెళ్తుంది. ఆ దారిలో అయితే ఇంకంతే. మామూలుగా చాలాసార్లు చూపించాను కదా, ఈ దారి అయితే నేను ఇప్పుడే చూపిస్తున్నాను. చూపించాను, నీళ్ళు ఉన్నప్పుడు చూపించలేదు అనమాట. దీని పక్కన కాలువ ఉంది, హోల్ ఉందన్నమాట కింద. అయితే ఆ హోల్లో నుంచి ఇట్లా వస్తున్నాయి. నిన్న జస్ట్ ఒక గణం కొట్టేసి అక్కడ పైన జస్ట్ ఒక సప్పదండ్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ పైన మొత్తం కొట్టేసినాను అంతే. ఇప్పుడు ఒక గినం అంతా కొట్టేసి మొత్తం ఒకే లోటువన్నీ కొట్టేసుకుంటూ వచ్చినాను అనమాట. బట్లర్ కొట్టినా కూడా ఇంకా అక్కడక్కడ అట్లా మొలిచి ఉన్నాయి. ఇంకా అవి కొన్ని నాకు బ్యాలెన్స్ కొంచెం ఇంకా పని అంతా అయిపోయింది, ఆ కొన్ని ఉన్నాయి. సో అవి కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవడమే అన్నమాట. ఇంకా
ఇది వచ్చేసి సెకండ్ డే అనమాట. సెకండ్ డేలో కొంచెం ఇది పార బాగుంటే, ఇంతకుముందు కూడా చెప్పిన, పార బాగుంటే ఈజీగా కొట్టేయచ్చు, కష్టమేమీ కాదు. అండ్ నేను ఇట్లా కంప చెట్లు కొట్టేయడానికి రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట, ఎప్పుడు చేసిందేం లేదు. మళ్ళీ ఇప్పుడు ఏమైనా ఒకవేళ వర్షం పడితే మళ్ళీ ఇక్కడ కూడా జొన్న వేసేస్తామన్నమాట. ఆల్రెడీ పట్లరు కొట్టినారు, ఇంకొకసారి పట్లరు కొట్టేసి చల్లేస్తాం జొన్న. ఆ మేత ఎంతున్నా మా వరకు మాకైతే వేస్ట్ అయ్యేదేం కాదు.